రాజులు పోయారు రాజ్యాలు పోయాయి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని విర్రవీగిన తెల్లదొరల పాలన అంతమైంది కానీ ఒక్కప్పటి చారిత్రక గ్రామాలు ఆ ఊరి పేర్లు అలానే ఉండిపోయాయి కొన్ని ఊర్ల పేర్లకు అక్కడి సంస్కృతి అప్పటి రాజులు అప్పటి సామాజిక పరిస్థితులు కారణమయ్యాయి ఒక్కో ఊరిది ఒక్కో కథ రోడ్లు దర్శనమిస్తాయి ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని కోటగోడ అని పిలుస్తూ ఉంటారు చరిత్ర ముగిసిన కోటగోడలు కూలిన దుర్వాస మహాముని పేరుతో ఏర్పడిన పాత దువ్వూరు స్థానంలో ప్రస్తుతం ఏర్పడిన కొత్త దువ్వూరు చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తోంది మండల కేంద్రమైన దువ్వూరు ఈ గ్రామానికి వేల సంవత్సరాల పైబడిన చరిత్ర ఉంది ఒకపటి పాత ప్రాంతంలో దుర్వాస మహర్షి జపతపాలు ఆచరించడంతో గ్రామానికి ఆ పేరు వచ్చిందనే కథనం ప్రచారంలో ఉంది దుర్వాస మహర్షి చాలా కాలం ఈ ప్రాంతంలో జపతపాలు చేయడమే కాకుండా తన దగ్గరికి వచ్చే ప్రజల కష్ట నష్టాలు విని సమస్యలకు పరిష్కారం చూపేవారని కథనాలు ఉన్నాయి అయితే దూర్వాస మహాముని ఇక్కడే తపస్సు చేసుకోవడానికి కారణం ఈ ప్రాంతంలో దేవదేవుళ్లు సంచరించిన స్థలంగా అప్పటికే దుర్వాస మహర్షి కనుక పెట్టుకున్నట్టుగా చెప్తారు దువురుకు ఈ పేరు రావడానికి కారణం దుర్వాస మహర్షి నివాసం ఉండడమే అన్నదానికి రికార్డ్స్ లో కూడా ఆధారాలు ఉన్నాయి దుర్వాస మహామనేశ్వరుడైనటువంటి ఆయన ఇక్కడ పరమేశ్వరుని వరం చేత జన్మించినాడు కావున ఆయన ఇక్కడ ఉన్నటువంటి స్థలం వచ్చేసి దేవగాతం అంటే దేవతల సంచరించిన స్థలంలో దేవగాతము గాతం అంటే పెద్ద పుష్కరిణి అనేటువంటి అంటే నీటి బుగ్గ ఉండేది దేవతలు సంతరించినటువంటి ఈ స్థలంలో నీటి బుగ్గ ప్రకృతి చేత స్వయంగా వెలిసినటువంటి నీటి బుగ్గ అనుసరించి దుర్వాస మహామనేశ్వరుడు ఇక్కడ ఎదురుగుములతో పలనశాల నిర్మించుకొని నిత్యము శివధ్యానం చేస్తూ ఉన్నటువంటి సందర్భముగా ఈ ప్రాంతానికి దుర్వాస మహాముని ఆశ్రమని తర్వాత దుర్వాసపురము దూవురుగా మారింది అనేటువంటిది మనకు చరిత్రలో పురావస్తు ఆధారాలు ఉన్నాయి కడప గెజెట్ లో ఉంది మెకల్జీ కైపెతులు కూడా బ్రిటిష్ వాళ్ళ అక్కడ కూడా ఉంది ప్రాశస్త మహారణ్యం అనేటువంటి ఈ స్థలంలో దేవఘాతం ఉండింది దేవఘాతంలో ఆయన పుణ్యస్థలం కాబట్టి ఇక్కడే స్థావరం ఏర్పాటు అంటే పర్ణశాలలో ఉండు నిత్యము శివధ్యానం చేస్తూ ఉండేటువంటి వారు ఆ శివ పూజ చేసుకుంటూ ఆ పుష్కరి వచ్చేటువంటి నీటిని అంటే పన్నీరు ఉదకం వస్తుంది చూడెంట్ ఎంతటి గొప్ప విషయము ఈ రుంగూడు అనే గ్రామం అనేది పూర్వకాలంలో దీన్ని దుర్వాస తీర్థము దుర్వాసపురము అని అనేక పేర్లతో పిలుచుకుంటారు ఇక్కడ దుర్వాస తీర్థం అనేది దూర్వాసుడు ఈ యొక్క శివాలయం ఇక్కడ వెంచేసినట్టు భీమేశ్వర ఆలయంలో శివుని దగ్గర తపస్సు చేసుకుంటూ ఈ దుర్వాస మహర్షి అక్కడ తీర్థాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తీర్థంలో స్నానం చేయడము శివునికి జపము తపము అని చేసుకుంటూ ఉండేదన్న ఈ గ్రామానికి దుర్వాస తీర్థము అనేది పేరు వచ్చింది ఆ తర్వాత కాలక్రమైన దాన్ని వాడుక భాషలో పురమని లేదంటే దుర్వాసుడు అనే పేరు పిలిచేదాకా దూరు దూరు అనే పేరుతో నామం ఇవ్వడం పడుతుంది ఈ యొక్క దువ్వూరు అనేది వెయ్యి సంవత్సరం కిందట తాలూకా ఆఫీస్ గా కూడా ఉందని రెండు వందల సంవత్సరాల కిందట నవా పరిపాలనలో కూడా ఈ గెజిట్ లో మనకు పొందుపరిచినారు దువ్వూరు తాలూకా కలిగి ప్రొద్దుటూరు పల్లెగా ఈ పంచాయతీగా ఉండేటిగా ఉండేటువంటి పరిస్థితి మనకు దువ్వూరు గ్రామానికి ఉంది ప్రస్తుతం దువూరు ఉన్న ప్రాంతం ఒకప్పుడు దట్టమైన అరణ్యం ఇక్కడ నీటి ఉదకం ఉన్న కారణంగా దుర్వాసమహాముని తపస్సుకు అన్ని విధాల అనువైన ప్రాంతం అని ఎన్నుకున్నట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది దుర్వాసమహాముని ఈ ప్రాంతానికి వచ్చే వరకు ఇక్కడ ఎలాంటి జన ఉండేది కాదు ముందుగా ఇక్కడ దుర్వాసమహాముని ఆశ్రమం మాత్రమే ఉన్నది దాని కారణంగానే దువూరు ఏర్పడింది గొప్ప విషయమో అంటే పన్నీరుతో సమానమైనటువంటి నీరు ఉదకం అంటే ఆ పన్నీరుతో చేసినటువంటి నీటితో ఇక్కడ శివాదానం చేసుకుంటూ జరిపేటువంటి వారు అక్కడ తర్వాత రాను రోజులు మారుతా ఉన్నాయి జనసంచారం వస్తూ ఉన్నింది అంటే దుర్వాస మహాముని వచ్చే సమయానికి ఇక్కడ జనసంచారం లేదు మహా పూర్వ మహారణ్యం మహారంగము ఉన్నింది అది వాస్తవము అంటే కృతయుగంలో ఎవరు ఈ మధ్య చూశాను రెండు వందల సంవత్సరాలు అన్నారు అది చాలా పొరపాటు కృతయుగం అంటే దాదాపు పురావస శాస్త్ర ప్రకారం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ దుర్వాస మార్చి ఉంది ఆయన పేరు ఎందు దుర్వాస దువులైంది దువ్వురుకు ఆ పేరు రావడానికి పూర్వం మరో ఆసక్తికరమైన కథనం కూడా ప్రచారంలో ఉంది రాష్ట్ర రాజు దుర్వాస మహాముని ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఒక గోపురాన్ని నిర్మించి ఈ ప్రాంతానికి దుర్వాసపురం అని పేరు పెట్టారని పూర్వీకులు చెప్తారు దుర్వాస మహాముని ఆశ్రమానికి కొంత దూరంలో ఉన్న బోయపల్లికి చెందిన వారితో ఏర్పడ్డ వివాదం కారణంగా ఇక్కడ చిన్న యుద్ధం కూడా జరిగినట్లు చెప్తూ ఉంటారు తర్వాత రాష్ట్ర అంటే శ్రీశైలం నుండి దుర్వాస మహామని ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ అప్పటికి వెళ్ళిపోయారు మునులు కలికాలం వచ్చేసింది మునులు వెళ్ళిపోయారు ఇక్కడ సందర్శించి ఇక్కడ మండపం నిర్మించినాడు ఆయన చూడండి మొట్టమొదట గర్భగుడి లేదు మండపం నిర్మించినాడు నిర్మించి తొమ్మిది వందల అంటే క్రీస్తు శగం తొమ్మిది వందల ఇరవై ఏడులో ఇక్కడికి రావడము ఆయన సందర్శించి మండపాన్ని నిర్మించి దుర్వాసపురం అనే పేరు పెట్టి వెళ్ళడం జరిగింది అయితే అక్కడ ఆ సమయానికి ఇక్కడ వచ్చేసి ఇక్కడ దుర్వాస మహాముని ఆశ్రమంతో పాటు ఈ తూర్పున కొండల్లో రాంసాహానికి ఎదురుగా ఇక్కడ పాత భయం అంటారు ఇప్పుడు కూడా అక్కడ వచ్చేసి బోయపల్లి అనేటువంటిది నింది బోయపల్లి అంటే కిరాతకులు ఉన్నారు అక్కడ వారు వచ్చేసి ఈ రాష్ట్రకూట మూడవ రాజు మూడవ కృష్ణుడు వచ్చినటువంటి సందర్భంలో వేగులు వేగులు అంటే పరిచారకులు అంటే గూఢాచారులు ఇద్దరు వచ్చి ఈ పుష్కరిలో స్నానం ఆచరించి పుష్కలంగా ఉన్నాయని చెప్పి పోయేటువంటి సందర్భంలో ఆ కిరాతకుల యొక్క భార్యలు ఆ పుల్లలకు వేటకు వచ్చేసి ఆ విషయాన్ని మగవాళ్ళకు చెప్తే వారు వచ్చేసి ఈ వేట ఈ యొక్క వేగులను ఇద్దరిని బంధించితే ఒకరిని వధించినారు ఒకరిని తప్పించుకుని పోయి ఆ యొక్క రాష్ట్రకూట మహారాజుకు చెప్తారు మూడవ కృష్ణునికి ఆయన పరివారంతో వచ్చేసి ఆ బోయపెల్లను పిల్లల సహా సర్వనాశనం చేసినాడు చేసి ఇక్కడ వేరే ప్రజలను తీసుకొచ్చి ఆరు సంవత్సరాలు ఇక్కడ ఎటువంటి పన్ను లేదు ఈ యొక్క ఆశ్రమాన్ని నమ్ముకొని ఉండాలని అని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది దుర్వాసపురం పేరు పెట్టి ఇప్పటి దువ్వూరు పూర్వం దుర్వాసపురం కాకతీయ రాజైన గణపతి దేవుడి పాలనలో తాలూకా కేంద్రంగా మారింది ఆ తర్వాత ఇక్కడ ఆలయాల నిర్మాణం కొనసాగింది అప్పటి వరకు కేవలం గోపురం మాత్రమే ఉన్న ఆలయంలో గర్భగుడి నిర్మించి భీమలింగేశ్వర ఆలయం అన్న పేరు పెట్టారు ఆ తర్వాత కాలంలో అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ ఇతర ఆలయాలు నిర్మించి కొన్ని గ్రామాలను ఏర్పాటు చేశారు తర్వాత వచ్చేసి కాకతీయ రాజ్యాన్ని పరిపాలన చేసేటువంటి గణపతి దేవుని కాలంలో త్రిపురాంతకానికి సామర్థుడుగా ఉన్నటువంటి త్రిపురాక మహారాజు పన్నెండు వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఈ యొక్క దుర్వాసపురాన్ని తాలూకగా చేయడం జరిగింది తాలూకగా అనంతరం రాష్ట్ర ఈ యొక్క కళ్యాణ చాలికుల కాలంలో గర్భగుడి నిర్మించడం జరిగింది అప్పుడు భీమలింగేశ్వరుడు అనే పేరు పెట్టడం జరిగింది తరువాత విజయనగర రాజ్యాన్ని పరిపాలన చేసేటువంటి కృష్ణదారా కృష్ణది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో రాజ్య విస్తరణ జరిగి ఈ ప్రాంతానికి వచ్చి కొన్ని మనులు మాన్యాలు కూడా వసంగడం వెంకటపతి దేవరాయల కాలంలో పక్కనే లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించడం జరిగిందనమాట అప్పుడు వచ్చేసి మహా వైభవపేతంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి అయితేనేమి సీతారాముల విగ్రహాలను పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఇంబడి వసంతరాలు ఈయన ఈ యొక్క శ్రీలంకూర్ నుంచి సీతారామ లక్షణ విగ్రహాలు కూడా తీసుకొచ్చి ప్రతిష్ట చేయడం జరిగింది కోదండరామాపురం అది కోదండరామపురం దుర్వాసపురము ఆంజనేయ స్వామి ఉన్నటువంటి ఎదురుగా స్థలం వచ్చేసి నీలకంఠరావుపేట శ్రీకృష్ణదేవరాయల కాలం తర్వాత పదిహేడవ శతాబ్దంలో ఈ ప్రాంతం అంతా టిపు సుల్తాన్ ఏలుబడిలోకి వచ్చింది కుతుబ్ షాహీలు కూడా ఈ ప్రాంతాన్ని పాలించారు దుర్వాసుపురంలో అప్పటి రాజుల మధ్య యుద్ధం జరిగి భయానక వాతావరణం ఏర్పడింది దీంతో భయపడ్డ ప్రజలు ఆ ప్రాంతాన్ని వదిలి పక్కనే ఉన్న మరో ప్రాంతానికి వలస వెళ్లి కొత్త దూర్వాసపురం ఏర్పాటు చేసుకున్నారు ఇంతలో బ్రిటిష్ పాలకులతో కుతుబ్ షాహీలకు ఏర్పడ్డ ఒప్పందం కారణంగా దుర్వాసుపురం ఉన్న ప్రాంతాన్ని నిజాం నవాబులు బ్రిటిష్ వారికి దత్తత ఇచ్చారు ఆ తర్వాత బ్రిటిష్ వారు కడప జిల్లాను ఏర్పాటు చేసి దుర్వాసపురాన్ని దువురుగా మార్చారు తర్వాత పదిహేడు వందల ఎనభై ప్రాంతంలో ఈ యొక్క ప్రాంతాన్ని టిప్పు సుల్తాను ఏనుబడికి రావడము అంటే నవాబుల పాలన రావడము హైదరాబాద్ గోల్కొండ కుతుబ్షాయిలు పరిపాలన చేయడము గండికోటకు మీర్జుమ్లా రావడము ఈ దుర్వాసపురాన్ని తాలూకాను వాళ్ళు స్వాధీనం చేసుకోవడం నవాబుల పాలన కాలంలో ఆ పదిహేడు ఎనభై ప్రాంతంలో బనగానపల్లి నవాబులు ఆదోని నవాబులు దువూరు నవాబుల మీద యుద్ధం జరిగింది అంటే దుర్వాసుకుడి నవాబుల మీద యుద్ధం చేస్తే దుర్వాసుకుడి నవాబులు చెంది ఇప్పుడు కూడా మన ఆంజనేయ స్వామికి ఎదురుగా నవాబు సమాధులు ఉన్నాయి అక్కడ కుమ్మద్భా నది తీరంలో ఈ ఆంజనేయ స్వామికి మధ్యలో యుద్ధం జరిగింది ఆ యుద్ధంలో ఈ నవాబులు ఓడిపోవడం చేత హత్య జరిగి అనేక రక్తపాతం జరిగి ఆ భయప్రాంతమైనటువంటి ప్రజలు ఇక్కడ ప్రాంతాన్ని వదిలిపెట్టి కొత్తగా నిర్మించుకున్నారు అదే కొత్త దువూరు అంటే దుర్వాసపురం పాత దుర్వాస్పురం బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో థామస్ వన్రో ఈ ప్రాంతానికి వచ్చి ఈ నవాబుల పాలన అంతమందించి బ్రిటిష్ వారి పరిపాలన కొనసాగింది అంటే హైదరాబాదు నవాబు వచ్చేసి ఈ బ్రిటిష్ వారికి దత్తత ఇచ్చినాడు కడప కర్నూలు అనంతపురం బల్లారు జిల్లాలను నాలుగు జిల్లాలను దత్తత అంటే సీడెడ్ అంటే బ్రిటిష్ వారికి ఇచ్చారు మీరు పరిపాలన చేసుకోండి అని అప్పుడు బ్రిటిష్ వారు ఏం చేశారంటే ఈ గడప దేవునికి గడప ఉన్నటువంటి ప్రాంతానికి కుడపగా అంటే కుడప జిల్లాగా చేసి అప్పుడు ఈ గదని ఈ కూడా దుర్వాసపురం కాస్త దువూరుగా మారిన వైనంపై మరో కథనం కూడా ఇక్కడ ప్రచారంలో ఉంది శిథిలమైన పాత దువూరు ప్రాంతంలో దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం పచ్చని పొలాలు అలాగే గ్రామంలోని ప్రజలు సుభిక్షంగా ఉండేవారు ఆ సమయంలో ఊరూరా తిరుగుతూ నాట్యం చేస్తూ భిక్షాటనం చేసే ఓ కుటుంబం దుర్వాసపురానికి వచ్చిందని ఆ సమయంలో గ్రామంలోని నవాబు అనుచరుడు నాట్య కళాకారిని పట్ల అనుచితంగా ప్రవర్తించడంతో ఆమె పెట్టిన శాపం కారణంగా దుర్వాసుపురం నాశనమైందని అందుకే కొత్త దుర్వాసుపురం ఏర్పడిందని అదే ఇప్పటి దువ్వూరు అంటారు అయితే ఈ కథనానికి ఎలాంటి ఆధారాలు లేవని అది కల్పితం మాత్రమే అని చెప్తారు పూర్వీకులు గ్రామం వెళ్లాలని అందరూ బహిష్కరించాలని చెప్పేసి ఆయన చాటిపూ చేయడం జరుగుతారు దీంతో ఆ గ్రామస్తులు ఎవరే గాని ఆమెకు పట్టి అన్నం పెట్టడం కానీ నీరు నీరు ఇవ్వడం కానీ జరగదు కోపితులై ఆ యొక్క గ్రామస్తులను ఈ గ్రామము సర్వనాశం అయిపోగాక ఇటువంటి మానవతా మానవతా వ్యక్తం లేనిటువంటి వ్యక్తుల మధ్య జీవించలేమని చెప్పేసి ఆ దొమ్మరసాని ఆ దూరు గ్రామానికి ఆమె శాపంగా శాపం పెట్టిపోయినట్టు ఈ దూరు గ్రామంలో నాశనం కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది దీంతో కాలానుగుణంగా ఆ దూరు గ్రామం లేదంతా కూడా శిథిలాస్థకు చేరుకొని నాశనమైపోవడం మనకు తెలిసిందే కొంతమంది పూర్వీకులు పెద్దలు ఇక్కడ దొమ్మరసాన్ అనేటువంటి ఆమె నాట తున్నింది ఇక్కడ ఉన్నటువంటి నవాబు అనే ఒక ఆయనకు ఇద్దరికి పోటా పోటీ మాట మాట పెరిగి ఆమె ఈ యొక్క ప్రాంతము జిల్లేడు మల్లెడు ముసుగాక అని చెప్పి అంటే ఆమెకు నీరు అందివ్వకపోతే ఆమె శాపం పెట్టింది అందుకు ఈ యొక్క దుర్వాస్పురము పతనమైందని కొంతమంది పెద్దలు చెప్పుకుంటున్నారు కానీ వాటికి మాటల రూపంలో చెప్తున్నారు కానీ వ్రాతములు కానీ శాసనాలు కానీ ఈ కైప్యతలు కానీ ఎక్కడ కూడా ఆ ప్రస్తావన మనకు ఇంతవరకు కనిపించలేదు మనకు యాక్చువల్గా నిజంగా ఈ నవాబులకు బనగానపల్లి ఆదోని దువ్వూరి నవాబులకు పదిహేడు ఎనభై క్రీస్తు పదిహేడు వందల ఎనభై సంవత్సరంలో ఇక్కడ యుద్ధం జరిగి యుద్ధంలో పతనమై ఆ రక్తపాతం ఇక్కడ ఓడికునింది కాబట్టి రక్తపాతం అంటే పరమేశ్వరుడు దేవతలు సంచరించినటువంటి స్థానంలో శుభం జరగాలి కానీ అశుభం జరగకూడదు కాబట్టి అశుభ అశుభం జరిగింది కాబట్టి ఈ ప్రాంతము ఈ గ్రామాలు పతనమై వేరుగా కొత్తగా దుర్ దుర్వాసపురాన్ని నిర్మించుకున్నారు నిజంగా దుర్వా దూరు కాదు దుర్వాసపురం ప్రస్తుతం ఉంటున్న కొత్త దూవూరు కేంద్రానికి ఒక కిలోమీటర్ దూరంలో పాత దూవూరు గ్రామం ఉండేది బ్రిటిష్ పాలనకు ముందే పాత దూవూరును వదిలి కొత్త దూవూరుగా ఏర్పడ్డ గ్రామంలో బ్రిటిష్ హయాంలో అభివృద్ధి మొదలైంది పూర్వం గ్రామంగా ఉన్న దువ్వూరు నేడు పట్టణంగా రూపాంతరం చెందింది బ్రిటిష్ వాళ్ళు మన యొక్క దేశాన్ని పరిపాలించడం క్రమేణా ఇక్కడి నుంచి మన బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తూ ఉండగానే ఆ యొక్క పాత దూరు శిథిలాసులకు చేరుకోవడం నూతనంగా ఈ దూరుకు ఒక కిలోమీటర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అనుగా ఉండడంతో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసి కొత్త దూరులో ఇక్కడ ఇక్కడ కూడా ఈ అది పాత దూరు ఇది కొత్త దూరు అని చెప్పేసి ఇక్కడ ఈ కొత్త దూరును నిర్మించుకుంటూ నిర్మించుకుంటూ ఈరోజు ఎంతో ఒక పెద్ద ఊర్లా ఈరోజు దాదాపుగా కాలక్రమేణా దుబూరు నవాబుల నవాబులంలోకి వెళ్లింది వారి సారథ్యంలో చాలా ఏళ్ల తర్వాత పాలెగండ్లు పరిపాలిస్తూ వచ్చారు బ్రిటిష్ పాలనలో తాలూకా కేంద్రంగా విరాజిల్లిన దుబూరు గ్రామం కడప కర్నూలు జిల్లాల మధ్య వర్తక వాణిజ్యానికి కేంద్రంగా ఉండేది పాలెగాళ్ల కాలంలో అప్పటి నొత్సం పాలెగాడైన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ పాలకులకు ఎదురు తిరుగుతాడు దీంతో ఆగ్రహించిన ఆంగ్లేయులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని అరెస్ట్ చేసి గ్రామ గ్రామానికి సంఖ్యలతో తిప్పుతూ శిక్షిస్తూ దువ్వూరుకు కూడా తీసుకొచ్చారని చరిత్ర చెప్తోంది భవిష్యత్తులో మరెవరు కూడా బ్రిటిష్ పాలకులకు ఎదురు తిరగకుండా ఉండేలా భయభ్రాంతులకు గురి చేయాలన్న ఉద్దేశంతో ఆయన తీసుకుని ఆ యొక్క ప్రజలు భయభ్రాంతులు చేయాలని హిందూ మతాన్ని విద్వేషింపజేయాలనే సంకల్పంతో ఆ ఉయ్యాల నరసింహారాన్ని గ్రామ గ్రామాన్ని తిప్పుతూ వాళ్ళ ప్రజలను భయపెట్టు భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ యొక్క హిందూ ప్రచారాన్ని కానీ భారతదేశంలో భారతీయతను సంస్కృతిని ఎవరైతే వెల్లవిస్తారో వాళ్ళకి అందరికీ ఇదే శిక్ష వాళ్ళు భయభ్రాంతులు చేస్తూ ఆ ఉయ్యార నరసింహరుని కూడా సంఖ్యలో వేసి దువ్వూరు గ్రామ పరిప్రా పరిప్రా ప్రాంతంలోని ఇప్పటికీ కూడా ఆ యొక్క ఆనకట్ట వద్ద నుండి కొన్ని కొన్ని ఉన్నాయి దువ్వూరు తాలూకా ఆఫీస్ అని అక్కడ ఆయన్ను నిలబెట్టి ఆయనను అందరూ చూసే ఊరు ప్రజా చూసేటట్టుగా భయభ్రాంతం చేసి తర్వాత ఆయనను హతమార్చినట్లు తెలుస్తోంది పాత దూరులో పెద్ద కోట ఉండేది అప్పటి పాత దూవూరు గ్రామంలో వీధి వీధికి ఓ కొలను ఇంటికో బావి ఉండేవి నేటికి ఏమాత్రం కొరతలేని సమృద్ధ జలాలతో వెలిసిలిన దూవూరు కాలక్రమంలో కనుమరుగు కావడం అక్కడ సాక్ష్యంగా మనకు కొన్ని కొలనులు అప్పుడు వాడి